ఎలా ఉన్నారు అందరూ? ఇవాల్టి మన స్పెషల్ రెసిపీ చాలామంది ఎంతో ఇష్టంగా తినే egg omlette. మీకు ఈ egg omlette అనేది చాలా సింపుల్గా చూపించా, ఇంట్లో ఉన్న వాటితోనే మీరు చేసుకోవచ్చు. ఇప్పుడు నేను మీకు చెప్పే టిప్స్ మీరు గనక ఫాలో అయ్యి ఈ ఆమ్లెట్ చేశారంటే ప్రతిరోజు రైస్లో ఈ ఆమ్లెట్ లేకుండా తినలేరు. అంత రుచిగా ఉంటుంది, అంత కమ్మగా ఉంటుంది. అయితే ఇక్కడ నేను కమ్మగా ఉంటుందని చెప్పాను. ఇది మసాలా ఆమ్లెట్ కాదు, స్పైసీగా ఉండదు, తినే కొద్దీ చాలా కమ్మగా ఉంటుంది, ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది. ఇంకా లేట్ ఎందుకు, మొదలెట్టేద్దాం పదండి. ఫ్రెండ్స్, ఇక్కడ నేను మీకు ఓన్లీ 2 టిప్స్ చెప్తాను. ఈ 2 టిప్స్ ఫాలో అవ్వండి, పర్ఫెక్ట్గా నెక్స్ట్ లెవెల్లో ఆమ్లెట్ అనేది రావాల్సిందే. ముందుగా బౌల్లో ఎగ్ వేసుకున్న తర్వాత ఇది టిప్ నెంబర్ 1, 40% ఒక స్పూన్లో 40% మాత్రమే ఉప్పు వేసుకోండి. 30% 30% మాత్రమే కారం వేసుకోండి. 30% మాత్రమే బ్లాక్ పెప్పర్ పౌడర్, దానితో పాటు జీరా ధనియా పొడి. ఇక్కడ 30-30% ఎందుకు వేస్తున్నానంటే మసాలాస్ ఎక్కువ అవ్వకూడదు, తింటే ఇంకా ఇంకా తినాలనిపించాలి. ఈ విధంగా మీరు కొలతలు వేసుకుంటేనే మీకు పర్ఫెక్ట్గా వస్తుంది ఆమ్లెట్ అనేది. లాస్ట్లో కొత్తిమీర వేసుకుని బాగా కలుపుకోండి. ఇక్కడ ఇంకొక టిప్ ఉంది. ఇప్పుడు వరకు నేను మీకు చెప్పింది టిప్ 1 మాత్రమే. టిప్ 2 కూడా మీరు కనుక ఫాలో అయితే పర్ఫెక్ట్గా వస్తుంది ఆమ్లెట్ అనేది. ఈ టిప్ 2 ఏదైతే ఉందో చాలా ఇంపార్టెంట్. మనకి ప్యాన్ అనేది బాగా హీట్ అవ్వాలి. హీట్ అయ్యేంత వరకు వదిలేయండి. అంటే ఓకే ఎక్కువసేపు అక్కర్లా, ఒక్క 4 నిమిషాలు అలా వదిలేయండి. ఎగ్గ కూడా ఓకే పెట్టక్కర్లేదు, లో ఫ్లేమ్లో ఉంచి ఒక్క 4 నిమిషాలు అలా వదిలేయండి. పొగలు వస్తాయి కదా, వచ్చేంత వరకు ఉంచండి. ఒక్క 2 స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడు ఇక్కడ సీక్రెట్ వచ్చేసి ఈ ప్యాన్ హీట్ అయిన తర్వాత మాత్రమే మనం ఆమ్లెట్ అనేది వేస్తాం. ఎందుకంటే చెప్తాను, ఫస్ట్ ఆమ్లెట్ అయితే వేసేద్దాం. ఓకే, చూసారా, నేను ప్యాన్ అనేది హీట్ అయ్యేంత వరకు ఉంచాను. హీట్ ఎందుకు అవ్వనిచ్చానంటే ఇక్కడ మనకి చూసుకుంటే ఆమ్లెట్ అనేది ఫ్లఫీగా వచ్చింది, స్పాంజీగా వచ్చింది. ఈ విధంగా రావాలంటే ప్యాన్ అనేది హీట్ అవ్వాలన్నమాట. ఓకే, ఆయిల్ వెయ్యక్కర్లేదు, నేను ఒక 2 స్పూన్స్ వేసాను అంతే. ప్యాన్ హీట్ అయ్యేంత వరకు ఉంచి ఆమ్లెట్ వేసుకోండి, పర్ఫెక్ట్గా వస్తుంది. టేస్ట్ నెక్స్ట్ లెవెల్ అద్దరిపోతుందంతే. చూసారా, నేను జస్ట్ ప్యాన్ని తిప్పితే చాలు ఆమ్లెట్ అనేది విడిలిపోవాలి. అసలు ఆమ్లెట్ అనేది ఎక్కడా కూడా అతుక్కోదు ప్యాన్కి. ఈ టిప్స్ కనుక ఫాలో అయ్యి చేస్తే జస్ట్ ప్యాన్ని షేక్ చేస్తే చాలు ఆమ్లెట్ అనేది విడిలిపోతుంది.
అర్థమైందా? ఇక్కడ వరకు అర్థమైంది కదా? నేను తిప్పాను, చూసారా నాకు రెడ్గా ఏ విధంగా కాలిందో. ఇంకొక చిన్న టిప్, మనం ప్యాన్ అనేది బాగా హీట్ అయ్యేంత వరకు ఉంచాం కదా, హీట్ అయ్యేంత వరకు ఉంచి మనం ఆమ్లెట్ అనేది వేసాం. వేసిన తర్వాత ఎక్కువసేపు వేపక్కర్లేదు, ఒక్క నిమిషం అంతే. ఒక్క నిమిషం ఉంచేసి తిప్పేయండి. రెండో వైపు కూడా ఒక్క నిమిషం సరిపోతుంది. ఎందుకంటే ఎక్కువసేపు ఉంచితే మీకు నేను చెప్పిన టేస్ట్ అనేది రాదు. ఎందుకంటే ఎర్రగా అయిపోతుంది కదా, ఎర్రగా అయిపోయి మాడిపోయే అవకాశం ఉంటుంది. ఇంతేనండి, మన పర్ఫెక్ట్ ఆమ్లెట్ అనేది రెడీ అయిపోయినట్టే. ఏ విధంగా అనిపించింది? నచ్చిందా వీడియో అనేది? ట్రై చేస్తారా? ఇది రైస్లో కానీ నార్మల్గా తింటాక కానీ అదిరిపోతుంది, నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. చేసి మీకు ఏ విధంగా వచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో చెప్పడం మర్చిపోవద్దు. ఈ వీడియో కనుక మీరు ఇక్కడ వరకు చూస్తుంటే నాకు కొంచెం సపోర్ట్ చేయండి, వీడియోకి లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి కొత్త కొత్త రెసిపీస్ మీ ముందుకు తీసుకొస్తాను. ఓకే, మరి నెక్స్ట్ వీడియో కలుసుకుందాం. Bye bye.